Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. SOT శంషాబాద్ బృందం మరియు మాదాపూర్ పోలీసులు నలుగురు హెరాయిన్ స్మగ్లర్లను పట్టుకున్నారు మరియు వారి నుంచి ఒక కిలో హెరాయిన్ డ్రగ్స్ మరియు నాలుగు స్మార్ట్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. విలువ సుమారు ఏడు కోట్ల నలభై వేలు వరకు ఉంటుందని అంచనా చే- తెలిపారు. విశ్వసనీయమైన సమాచారం మేరకు SOT శంషాబాద్ బృందం మరియు మాదాపూర్ పోలీసులు సంయుక్తంగా తెల్ తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో సహాయంతో మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని శిల్పారామం సమీపంలో నాలుగు మంది డ్రగ్స్ వ్యాపారులను పట్టుకున్నారు మరియు ఒక కేజీ హెరాయిన్ మరియు ఒక్కొక్కటి రెండు వందల యాభై గ్రాముల నాలుగు ప్యాకెట్లు మరియు నాలుగు స్మార్ట్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ సుమారు ఏడు కోట్ల నలభై లక్ష నలభై వేల వరకు ఉంటుందని తెలిపారు. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఉన్న చూసుకుంటే ఒక one kg of heroin seize చేశారు. The reason ఇది important is in recent times మనకి ఇలాగా one kg of pure heroin ఎక్కడ ఎక్కువ దొరకలేదు. So this is a big catch because it is worth almost pure heroin is worth, of course అది క్వాలిటీ మీద డిపెండ్ అవుతుంది, but somewhere around seven to eight crores worth ఉంటుంది అది. అండ్ if మనకి దీని ప్యూరిటీ ఆఫ్ కోర్స్ ఇప్పుడు తెలియదు, అది ఎఫ్ఎస్ఎల్ పోతే కానీ తెలుస్తుంది, but it might be worth more also. So దీంట్లో ఫోర్ పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది. One of the main persons is Nemi Chand Bhati అని, అండ్ then ఆయనతో పాటు నర్పట్ సింగ్, అజయ్ భాటి అండ్ హరీష్ సిర్వి. సో దీంట్లో బేసికల్లీ ఏం జరుగుతుందంటే సంతోష్ ఆచార్య అని ప్రజెంట్లీ ఈ పర్సన్ రాజస్థాన్లో జోధ్పూర్లో జైల్లో ఉన్నారు అని తెలిసింది. సో ఆయన one of the main suppliers of heroin. Heroin మీ అందరికీ ఐడియా ఉంటుంది కొంచెం that most of the heroin comes from outside the country. Unlike ganja కానీ ఇక్కడ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అంటే ప్రొడక్ట్ ప్రొడ్యూస్ కాదు, అక్రాస్ the border నుంచి వస్తుంది హెరోయిన్. అండ్ అక్కడ నుంచి రాజస్థాన్ నుంచి ఈయన ఆచార్య వేరే వేరియస్ సోర్సెస్కి సప్లై చేస్తూ ఉంటాడు.
కెమెరా మీకే లుక్ ఉంది.
సో ఈయన ఈ వన్ కేజీ హెరోయిన్ ఈయన నేమి చంద్ దగ్గర పెట్టి ఉంటాడు, ఫర్ సేఫ్టీ కోసం ఈయన దగ్గర పెట్టాడు. బట్ ఈ మధ్య ఆయన జైలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిపోయాడు. సో ఈ నేమి చంద్ దానికి డిస్పోజ్ చేయడం, అమ్మడం, దాంట్లో ఏదో అర్న్ చేసుకోవచ్చు అని చూసి ఇక్కడ వాళ్ళ రిలేటివ్ ఇక్కడ అజయ్ భాటి అని ఉంటాడు, ఆయనకి తెలిసిన వాళ్ళు ఇంకొక హరీష్ సిర్వి ఉంటారు, వాళ్ళ ద్వారా ఇక్కడ హై హైదరాబాద్లో ఇక్కడ లోకల్ ఏరియాస్లో అమ్మడాన్ని చూస్తాడు. సో ఆయన రాజస్థాన్ నుంచి ఫ్లైట్లో వస్తాడు అండ్ ఈయన నర్పట్ సింగ్ అని మనిషికి ఆ హెరోయిన్ ఇస్తాడు, ఆయన బస్లో తీసుకొస్తాడు ఇక్కడ. సో ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫర్దర్ దానికి ఐదర్ మిక్స్ చేసి ఆర్ ప్యూర్ ఫామ్లో స్మాలర్ క్వాంటిటీలో దానికి ఫర్దర్ దానికి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ట్రై చేస్తున్నారు. సో సో ఇప్పుడు మనం ఎక్కువ ఇక్కడ ఎక్కువ మన seizures are ganja oriented seizures ఎక్కువ ఉంటాయి.